దొంగరాముడి గుడి మూడు గాలిగోపురంతో కూడుకొని చుట్టుపక్కల గ్రామాలలో మరియు గుంటూరు జిల్లాలోనే ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయము 1919వ సంవత్సరంలో నిర్మించబడింది. ఈ దేవాలయం ఉన్న ప్రదేశంలో దేవస్థానం నిర్మింపబడక పూర్వము హిందువులందరూ ప్రతిరోజు సాయంత్రం వేళ దీపపు సమ్మె ఏర్పాటు చేసుకుని భజనలు చేసేవారు. అచ్చట దేవస్థానం ఏర్పాటు చేసుకున్న వల్లని గ్రామ పెద్దలకు ఆలోచన వచ్చింది. కానీ ఆచరణలో పెట్టుటకు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం అనుమతించలేదు. గ్రామస్తులందరూ కలిసికట్టుగా ఒకే మాటపై నిలబడి ఒకరోజు రాత్రి దేవస్థానం నిర్మించుట మొదలుపెట్టి తెల్లవారేలోపు ప్రతిష్టా కార్యక్రమం కూడా పూర్తి చేశారు. దొంగతనముగా అర్ధరాత్రిపూట ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఈ దేవాలయమునకు ఆనాటి నుంచి నేటి వరకు దొంగరాముడి గుడి అని పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారు భద్రాచలంలో లాగా శ్రీ సీతారామచంద్రమూర్తి ఏకశిలపై ఆసీనులుగా ఉండి రెండవ భద్రాద్రిగా ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రోత్సవంలో అత్యంత